హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనతో పాటు ఆశ ఉష Feddaboss టీంలో అగ్గిపెట్టె మచ్చతో తన్నులు తిన్న అమ్మాయి మనతో పాటు ఉంది.
ఆ!
అసలు అగ్గిపెట్టె మచ్చ గాడు నిజంగా కొట్టాడా, లేకపోతే కాంట్రవర్సీ డ్రామా అనా, అసలు ఆ vijju goud చందు గౌడ్ చేసినంత బిల్డప్ అడుగుదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అమ్మ జీవితం, నేను ఒకటంటే అమ్ము అంటుంది. మీరు Feddaboss షోలో చేశారు కదా?
ఆ! చేస్తున్నాను. నాతో మీరు కూడా చేశారు. ఒక 2 రోజులు వెళ్ళిపోయారు కండి.
చేశాను, ఓకే.
ఆ!
మీకు ఎంత ఇచ్చారు రోజుకి?
అయి చెప్పకూడదండి. అయి పర్సనల్.
ఓ
రెమ్యునరేషన్ ఎలా చెప్తారు?
పర్సనల్ అంటే ఇది అమౌంట్ ఒకటేనా, ఇంకా ఉంటాయా?
అమౌంట్ ఒకటే ఉండిద్ది.
ఇంకేముండవా?
ఇంకేముండవు. ఏముంటాయి?
ఓకే. తర్వాత aggipetta macha నిన్ను కొట్టాడా?
కొట్టాడు.
నిజంగా చెప్పండి, కొట్టాడా? అది కాంట్రవర్సీ నిన్ను నటించా?
కాంట్రవర్సీ కాదు, కొట్టాడు. వీడియోస్ కూడా ఉన్నాయి.
అది కొట్టలేదు, స్క్రిప్ట్ అని అంటున్నాను.
లేదు, కొట్టాడని నేను అంటున్నాను.
కొట్టాడా?
కొట్టాడు.
ఎక్కడ కొట్టాడు?
ఎక్కడ ఇలా పెట్టి ఇలా గోడకి దేంగి ఇక్కడ కొరికాడు.
వాస్తవానికి aggipetta macha రచ్చ కొట్టంది, పట్టుకోంది, ముట్టుకోంది, కొట్టడగా.
అక్కడ రెచ్చగొట్టిందే, ముట్టుకుందే, పట్టుకుందే కొట్టడుగా అంటే ఆయన ఏదన్నా ఇంత మాట అన్నా తాగున్నా బాగా తాగేసేవాడు. ఇంత మాట అన్నా సర్రండి అయిపోయేవాడు.
ఇంత మాట ఎందుకన్నావు అసలు ఫస్ట్?
ఇంత మాట అంటే కంటెంట్ ఇద్దాం రాండి మచ్చా గారు అంటే కొట్టాడు.
ఏమో కంటెంట్ ఇద్దాం రాని మచ్చ గారు అంటే ఉరుకుచ్చు కొట్టాడంట, ఉరుకుచ్చు కొరికాడంట. ఇది నమ్మశక్యంగా ఉందా? కరెక్ట్ చెప్పు. aggipetta macha నిన్ను ఎందుకు కొట్టాడు?
మా పరువులు తీయించుకోమంటావేంటి, ఎందుకు కొట్టాడు ఏంటి అనేది?
మరి అడుగు కొట్టినాడు చెప్పు, చెప్పు. పరువులు కాదు ఉండదు చెప్పు. aggipetta macha ఎందుకు కొట్టాడు?
ఆ రోజు షూట్ జరుగుతుంది రూమ్లో, బెడ్రూమ్లో అందరం ఉన్నాం. ఉన్న తర్వాత వెనకాల ఎవరో ఆయన ఏదో పొల్లుగాడు ఏదో సంథింగ్ ఏదో చిన్న మాట అన్నారు. అనేసరికి వెనకాల ఎదరాడు ఉన్నాడు, వెనకాల అని ఒకడు పారిపోయాడు టీంలో. ఆ వెనకాల నేను ఉన్నా, నేను దొరికి నన్ను వేసేసుకున్నాడు.
అంటే aggipetta macha వెనకాల నుంచి ఎవడు రెచ్చగొడితే వాడు అటు నుంచి అటు పారిపోయి ఉరికితే ఏమో ముంగలు ఉంటే ఏమైనా కొట్టాడు, అంతేనా? నువ్వు చెప్పే అంతేనా? అంతేగా, అంతేనా? ఎందుకు ఆప చెప్పు.
రెచ్చగొట్టడం అంటే ఏంటి? కంటెంట్ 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 అని అడిగారు వెనకాల వాళ్ళు. కంటెంట్ లేదు నీ అమ్మ పువ్వు లేదు ఇలా వెనక్కి తిరిగాడు, నేను వెనకాల ఉన్నా, నన్ను కొట్టేశాడు. కంటెంట్ ఏమన్నందుకు.
విజ్జు చందు వాళ్ళు చేసినంత కరెక్టేనా?
మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు కరెక్టే.
మీ అన్నయ్య వాళ్ళు చందు వీళ్ళు ఎవరని చెప్పారన్నారు బయట వాడు?
ఎవడాడు అన్నవానికి ఆడికి ఇంగో ఎవరైతే అన్నారో చందుని విజ్జుని వాళ్ళిద్దరు నాకు అన్నయ్యలు, చెప్పు తీసుకొని కొడతా అన్నవాళ్ళు.
చెప్పు కింద, చెప్పు కింద. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు నమ్మశక్యంగా కనిపిస్తుందా?
ఏ
నమ్మకంగా అనిపిస్తే కామెంట్ చేయండి.
నమ్మకమే.
నాకు తెలిసి అయితే అగ్గిపెట్టె మచ్చని టచ్ చేయింది, ముట్టుకోంది ఎవరు మీదకి పోడు వాడు, ఎందుకంటే కొంచెం మెంటల్ ఉంది కాబట్టి.
మెంటల్ ఉంది కాబట్టి నన్ను కొట్టాడు.
నన్ను రెచ్చగొట్టారు, రెచ్చగొడితే కొట్టాడు. సరే, షూటింగ్ ఇప్పుడు 75 తాలూరులో స్కూల్లో ఉన్నాము, షూటింగ్ నడుస్తుంది. వాళ్ళు పిలుస్తున్నారు, మళ్ళీ తర్వాత కలుద్దాం, తర్వాత అడుగుదాం.